Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వీక్, సోమవార దినాన్ని ప్రభు ఇచ్చాడు. మీ అందరికీ సోమవార శుభాకాంక్షలు. రెండు ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ సిద్ధపరిచిన ధ్యానం చేద్దాము. నూట నలభై నాలుగో కీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవాను సన్నుతించబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పినవాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు. ఆయన నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవని వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నీ నామానికి మహిమ తెచ్చుకొని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ దావీదు మహారాజు ఇస్తున్న సాక్ష్యము, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతించబడునుగాక. ఈయనకేమో ఆశ్రయదుర్గము, ఈయనకేమో కోట, కొండ, అండదండలు దేవుడు. అయితే దావీదుకు ఏమి కావాలి అంటే, దావీదు ఆయన్ని స్తుతిస్తున్నాడు. ఆయనకేం కావాలంటే స్తుతియాగం కావాలి. ఈ స్తుతించట్లో ఏమాత్రము ఇనుకం చేసేవాడు కాదు దావీదు. కాబట్టి నేను ఆయన్ని స్తుతిస్తున్నాను, నేను ఆయన ఘనపరుస్తున్నాను అని దావీదు మహారాజు ఇస్తున్నటువంటి సాక్ష్యము. నిర్గమకాండము పద్నాలుగు పదమూడులో ఒక మాట మనం చూడగలిగితే దైవజనమ, నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో చూడండి ఒక మాట.
అందుకు మోషే, భయపడకుడి.
పద్నాలుగు పదమూడులో రాయబడిన మాట ఏమిటయ్యా అంటే, పదమూడవ వచనం నుంచి, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణ మీరు ఊరక నిలిచియుండి చూడుడి.
కలుగజేయు మీరు నేడు చూచిన
మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు.
ఇక మీదట ఎన్నడూను
యెహోవా యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
మీ పక్షమున ఉండవలెనని
హల్లెలూయా. మీరు బాధపడొద్దు, శ్రమపడొద్దు, కష్టపడొద్దు. మీ పక్క మీ పక్షము నుండి పనిచేసే వ్యక్తి ఉన్నాడు. మీ పక్షము నుండి యుద్ధం చేసే వ్యక్తి ఉన్నాడు. మీకు జయము కలుగు చేసే వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ యేసుక్రీస్తు వైపు చూస్తూ ఓపికతో సాగిపోవాలి అని లేఖనాల్లో రాయబడినటువంటి మాటలు. కాబట్టి దైవజనాంగమా, అందులోనే పద్నాలుగో వచనాన్ని కూడా ఒకసారి జాగ్రత్తగా తేరి చూస్తే ఆ పద్నాలుగో వచనంలో ఏమని రాయబడింది? పద్నాలుగో వచనంలో ఉన్నటువంటి మాటను మనం గమనిస్తే అక్కడ
ఉన్నాను సార్.
ఇప్పుడు చదువుకున్నటువంటి అధ్యాయము,
పద్నాలుగో అధ్యాయం.
ఇప్పుడు చదువుకున్న అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయ పద్నాలుగో వచనం
యెహోవా మీ పక్షమున
చదివేశాం కదే. యెహోవా మీ పక్షమున ఉన్నాడు కాబట్టి మీకు విరోధి ఎవడు లేడు అని అక్కడ లేఖనము ఇస్తున్నటువంటి సాక్ష్యము. అందులోనే ఇరవై ఐదో వచనం చదవండి. ఇరవై ఐదో వచనంలో కూడా ఒక మాట పొందుపరచబడి ఉంది.
వారి రథచక్రములు
ఇరవై ఐదో వచనంలో ఏమన్నదంటే, వారి రథచక్రములు ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోడుచుండిరి.
ఊడిపడునట్లు వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొని.
ఇశ్రాయేలీయులు పారిపోదము యెహోవా వారి యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
హల్లెలూయా. ఇదిగో వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన్ని దిగి వచ్చాడు. వాళ్ళ దేవుడు వాళ్ళతో కలిసి యుద్ధం చేస్తున్నాడు. అసలు ఆయనతో మనము సరిపడము, రండి వెళ్ళిపోదాము, యెహోవా వాళ్ళ పక్షాన ఉన్నాడని అన్యులు గ్రహించారు. హల్లెలూయా. ఈరోజు ఒక విశ్వాసిని పేరు పెట్టాలంటే అన్యులు భయపడాలి. ఎందుకో తెలుసా దైవజనాంగమా? దేవుడు వారి పక్షాన ఉన్నాడు, వారి జోలి వెళ్ళకూడదు అని అన్యులు గజ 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 వనకాలి. ప్రియ దైవజనమ, ఆ రోజు మరి మోషేను చూసి జనాలు వణికేవారు, భయపడేవారు, సేవకులను చూసి భయపడేవారు. అయితే మరొక మాటను మనము చూసినట్లయితే పదిహేడు అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలాగూ రాయబడింది. అదే నిర్గమకాండము పదిహేడు ఎనిమిది పదిహేడు ఎనిమిది.
తరువాత అమాలేకీయులు వచ్చి
తర్వాత అమాలేకీయులు వచ్చి రెపీదీములో
రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా
ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా యెహోవా
యెహోవా మోషే యెహోషువతో
మోషే యెహోషువతో
మన కొరకు మనుషులను ఏర్పరచి
మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీల
వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో లేవీయులతో అమాలేకీయులతో
అమాలేకీలకు
లేకీయులతో
లేవీలతో
యుద్ధము చేయుము.
అమాలేకీయులు లేకీలతో యుద్ధము చేయవలెను అని అక్కడ మనకు ఆ నిర్గమకాండంలో కనబడుతున్నటువంటి మాట.
లేకీయులతో యుద్ధము చేయుము.
నిర్గమకాండంలో పదిహేడవ అధ్యాయంలో మనకు స్పష్టంగా కనబడుతున్నటువంటి మాట. ఏమి కనబడుతున్నది అంటే దైవజనాంగమా, పదిహేడు ఎనిమిది పదిహేడు పదిలో మనకు కనబడుతుంది. పదిహేడు ఎనిమిదవ వచనంలో గమనిస్తే అక్కడ ఏముందో చూడండి. తరువాత అమాలేకీయులు వచ్చి రెపీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువ యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి ఆ అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ కొండ శిఖరమున మీద నిలిచెదను నిలిచెదను అనెను. హల్లెలూయా. ఎక్కడ వెళ్తారంట? ఆ కొండ శిఖరం మీద నేను నిలుస్తాను, మీరు బయలుదేరి వెళ్ళండి అని లేఖనంలో రాయబడినటువంటి సర్వసత్యం. కాబట్టి ఈ సత్యాన్ని పట్టుకొని ఏ పని మొదలుపెట్టినా దేవుడు నీ పక్షమునున్నాడు. దేవుడు మన పక్షముంటే ఇంకా మనకు విరోధంగా వచ్చి ఏమీ చేయలేడు. కాబట్టి దేవుని మన పక్షం చేసుకొని ఈ ఉదయకాలం పోరాటం చేయాలి, ప్రార్థన పోరాటం అని పరిశుద్ధాత్మదేవుడు తెలియచేస్తున్నాడు. ప్రియ దైవజన్మ, అదే కీర్తనకారుడు చేస్తున్నటువంటి ప్రార్థన. ఏమని ప్రార్థన చేశాడు? నూట నలభై నాలుగో కీర్తనలో కీర్తనకారుడు ఏమని ప్రార్థన చేశాడు? ఏంటి ఈ కీర్తన యొక్క, ఈ సాంగ్ యొక్క సారాంశం ఏమిటయ్యా అంటే, మరి ఇదిగో సారాంశం కూడా ఆయనే తెలియచేస్తున్నాడు. సారాంశం కూడా ఆయనే తెలియచేస్తూ ఏమంటున్నాడంటే, కీర్తన నూట నలభై నాలుగో కీర్తనలో ఆయన మరి దావీదు మహారాజు ఏళ్ళకు యుద్ధము నేర్పువాడు. ఏమండి, ఏళ్ళకు ఏం నేర్పించేవాడంటే ఆయన యుద్ధము నేర్పించేవాడు, మన పక్షము నుండివాడు, మనకు సహాయం చేసేవాడు ఎవరయ్యా అంటే దేవుడు, దేవుడు.
ఆశ్రయదుర్గము.
అందుకే దావీదు ఏమంటాడు? నాకు ఆశ్రయదుర్గమును యెహోవాను సన్నతించదము సన్నతించబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటము నేర్పినవాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు.